అస్మద్గురుభ్యో నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం మనందరికీ కూడా చాలా ముఖ్యమైన స్తోత్రం. కానీ మనకి తెలిసి తెలియకుండా దాంట్లో మొట్టమొదటి ప్రార్థనా ధ్యాన శ్లోకాన్నే మనం తప్పులు చదువుతూ ఉంటాం తెలిసి తెలియక. అసలు ధ్యాన శ్లోకంలో అందరూ చదివేటటువంటి ఎక్కువ శాతం చదివేటటువంటి తప్పు ఏంటో, ఆ తప్పును మనం ఎలా సరిదిద్దుకోవాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం. లలితా సహస్రనామ స్తోత్రం చదవాలి అంటే ముందుగా మనం ఏం చదువుతాం? ఆ తప్పులు తెలుసుకోబోయే ముందు అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. లలితా సహస్రనామ స్తోత్రంలో మనం మొట్టమొదట ఏం చెప్పుకుంటాం, ఎలా మొదలు పెడతాం అసలు? అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాల మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయః
అనుష్టుప్ ఛందః
శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవత శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః అని చదువుతాం. అనుష్టుప్ ఛందః అనేటప్పుడు అనుష్టుప్ ఛందః అని వత్తకూడదు. అనుష్టుప్ ఛందః, అనుష్టుప్ ఛంద చాకి మాత్రమే కింద వస్తుంది, దాకి లేదు. అనుష్టుప్ ఛందః అని చదవాలి. ఇక్కడ ధ్యాన శ్లోకం దగ్గరికి వచ్చేసరికి సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం. ఇక్కడ సింధూరారుణ విగ్రహాం అనేటప్పుడు ఏం చేస్తున్నాం? సింధూరారుణ దూకి కింద ఒత్తు పెట్టేస్తున్నాం. సింధూరారుణ విగ్రహాం కాదు, సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయ, కొన్ని చోట్ల అలా ఉంటుంది. మౌళిస్ఫురత్తారానాయక తాకిన తావత్తు అలా కలిపి చదివేసుకోవచ్చు. లేకపోతే చక్కగా మౌళిస్ఫురత్ అక్కడ ఆపుకోండి. మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీ దగ్గర ఆపుతున్నారు. స్మితముఖి మాపీనవక్షోరుహాం అని చదువుతున్నారు. స్మితముఖి దగ్గర ఆపాలి అని అనుకున్నప్పుడు స్మితముఖీం మకారం అంటే సున్నాతో స్మితముఖీం ఆపీన వక్షోరుహాం అని చదువుకోండి చక్కగా. లేకపోతే స్మితముఖీమాపీన వక్షోరుహాం అని కలిపి చదువుకోండి. పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం, బిభ్రతీం భాకి వస్తుంది అక్కడ. ఫస్ట్ బీకి లేదు, సెకండ్ భాకి ఉంది. బిభ్రతీం, బిభ్రతీంలో బీకి ఒత్తుండదు, అందుకని తేలిగ్గా పలకాలి.
రెండో అక్షరం భ్ర కదా, దాంట్లో భాకి వస్తుందన్నమాట. బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం, ధ్యాయేత్ పరాం అంబికాం అని అర్థం అన్నమాట. ఒకసారి మళ్ళీ ఈ 4 లైన్లు ఒకసారి చదువుతాను చూడండి. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరామంబికాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సర్వసంపత్ ప్రదాత్రీం సర్వసంపత్ప్రదాత్రీం. అవి అన్నమాట. అందుకని ఒత్తులు ఉన్న చోట ఒత్తులు లేని చోట చూసుకోండి, అర్థమైందా? ఇప్పుడు ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనం పద్మపత్రాయతాక్షీం హేమాభాం అక్కడ వస్తుంది మళ్ళీ. పీతవస్త్రాం కరకలిత లసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం, సతతమభయదాం అని మళ్ళీ విడగొట్టకూడదు అక్కడ. సతతం అభయదాం పోనీ అలా చదువుకోవచ్చు. లేకపోతే సతతమభయదాం భక్త నమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సర్వసంపత్ప్రదాత్రీం సర్వసంపత్ప్రదాత్రీం. అద సకుంకుమ విలేపనామళిక చుంబి కస్తూరికాం. ఇదంతా చక్కగా లైట్గానే ఉంది, ఎక్కడ ఒత్తులు లేవు.
సకుంకుమ విలేపనామళిక చుంబికస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం. ఇక్కడే అశేషజనమోహినీం అని చదవకుండా ఆశేషజనమోహినీం రెండో ఆ పెడతారు. రెండో ఆ పెట్టకూడదు. అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమ భాసురాం జపవిధౌ స్మరేదంబికాం ఇలాగనమాట. ఈ ధ్యాన శ్లోకాల నుంచి మనం చాలామంది వీడియోల్లో చూస్తూ ఉంటే మీకే అర్థమైపోతుంది. మనం కనుక ఇలా నేర్చుకుంటే ఎవరు తప్పులు చదువుతున్నారు అన్న విషయం మీకు అర్థమైపోతుంది. సింధూరారుణ అంటూ మాత్రం అస్సలు మొదలు పెట్టకండి. ధూకి ఒత్తులేదు. సింధూరారుణ విగ్రహం అనే చదవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.